దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. ఇరవై ఐదు ఎకరాలు ఒకటే బిట్టు, మూడు బోర్లు, రెండు ట్రాన్స్ఫార్మర్లు, కరెంటు, పక్క రిజిస్ట్రేషను, డాక్యుమెంట్ క్లియరు. ఒక్కొక్క బోర్లో రెండించులు వాటర్ వస్తాయి. ఈ ల్యాండు తారు రోడ్డు ఫేసింగ్. ఈ ల్యాండు తారు రోడ్డు ఫేసింగ్. ఇరవై ఐదు ఎకరాలు ఒకటే బిట్టు, ఒక ఎకరం తొమ్మిది లక్షల రూపాయలు, పక్క రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియర్. ఈ ల్యాండ్ కొన్న తర్వాత మీకు ఈ ల్యాండ్ మీద బ్యాంక్ లోన్ వస్తుంది. డాక్యుమెంట్ పరంగా మీకు ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు మీరు పెట్టిన వీడియో నేను చూశాను, హండ్రెడ్ పర్సెంట్ నేను ఈ ల్యాండ్ కొంటాను, నేను ఈ ల్యాండ్ తీసుకుంటాను, I'm interested, మీరు నా వాట్సాప్కు మెసేజ్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ ఉంటేనే నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి, లేకపోతే చేయబాకండి. మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను మీరు టైం వేస్ట్ చేయనివ్వద్దు. నేను చాలా బిజీగా ఉంటాను, మీరు నన్ను అర్థం చేసుకోగలరు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక మరియు మహారాష్ట్ర ఈ నాలుగు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. మీ ప్రాపర్టీస్ ఏదైనా హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది. ఇదే నా వాట్సాప్ నెంబర్. ఫస్ట్ నా నెంబర్ మీరు ఫీడ్ చేసుకోండి. GKA realestate అని నా నెంబర్ ఫీడ్ చేసుకొని నా వాట్సాప్కి హాయ్ అని మీరు మెసేజ్ చేయండి. హాయ్ అని మీరు మా నాకు మెసేజ్ చేస్తే నేను మీకు కొన్ని డీటెయిల్ డీటెయిల్స్ పంపిస్తాను. మీకు నాకు ఒక అండర్స్టాండ్ వస్తుంది. దయచేసి నా నెంబర్ ఫీడ్ చేసుకోండి. అలాగనే మీరు first time G K real estate channel మీరు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe now. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Thank you, thank you very much.
Sir good evening sir.
Good evening sir.
Sir నేను నిన్న మార్నింగ్ వచ్చి నేను ఇది tar road facing land video తీసి తీసుకున్నాను.
అవునవును సార్.
ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది?
అది ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ దాకా ఉంది సార్.
కరెక్ట్గా చెప్పండి సార్, ఎందుకంటే ఈ ఎన్ని ఎకరాలు ఉంటుంది?
అవునవును. Twenty five sir.
Very good. ఇరవై ఐదు నుంచి ముప్పై ఉంటుంది అంటే మళ్ళీ రేపు ఉదయం ఇప్పుడు కస్టమర్ నాకు ఫోన్ చేసి ముప్పై ఎకరాలు కావాలని అనుకో, Hyderabad నుంచి నేను మీరు నాకు ముప్పై అని చెప్పారు కదా, నాకు ఇరవై అయితే నాకు నాకు కట్ట ముప్పై కావాలంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది.
Okay okay okay. Sorry sorry sir.
ఇరవై ఐదు ఎకరాలు ఇస్తారు.
ఇరవై ఐదు ఎకరాలు ఇస్తారు సార్.
ఓకే, ఇప్పుడు ఈ ఇరవై ఐదు ఎకరాలు ఒకటే బిట్ట విడివిడిగా ఉందా?
ఒకటే బిట్ సార్.
ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు?
తొమ్మిది లక్షలు సార్.
ఫైనల్ రేటా నెగోషియబుల్లా?
Final rate sir.
వీళ్ళు అమ్మటం కారణం ఏంటి?
వాళ్ళు అమ్మటం కారణం ఏంటంటే వాళ్ళకి ఫైనాన్స్ పరంగా కొంచెం ఆర్థిక పరిస్థితులు ఇబ్బందులు ఉన్నాయి సార్.
ఓకే,
దానివల్లే అమ్ముతున్నారు.
అదే రైతులు కదా, కొంచెం ఆర్థిక ఆర్థిక ఇబ్బందుల వల్ల కొన్ని కారణాల వల్ల వాళ్ళు అమ్ముకుంటున్నారు.
అవును అవును sir.
Okay, very good. ఈ ల్యాండ్ తార్ రోడ్ ఫేసింగేనా?
మొత్తం tar road facing sir.
Tar road facing ఎంత దూరం వస్తుంది?
Tar road face మొత్తం నాలుగు వందల మీటర్లు సార్.
తార్ రోడ్ ఫేసింగ్ నాలుగు వందల మీటర్లు వస్తుంది.
అవును sir.
Okay, very good. ఇప్పుడు ఈ పక్క రిజిస్ట్రేషన్ ల్యాండ్ అనేది
నెంబర్ వన్ సార్.
ఓకే, వీళ్ళు కొన్నారా లేకపోతే వీళ్ళు పిత్రాజితం ల్యాండ్ ఇది?
వీళ్ళు కొనుగోలే.
ఉదాహరణకి కొని ఎన్ని సంవత్సరాలు అవుతుంది ల్యాండ్?
వాళ్ళు ఒక twenty five years.
Twenty five years అవుతుంది.
అవును సార్.
Okay, very good. ఈ నేల సాయిలు రెడ్ సాయిలా బ్లాక్ సాయిలా?
కొంచెం mixing sir.
Red black mix ఉంటుంది.
అవును సార్.
ఉన్నది ఉన్నట్టు ఓపెన్ చెప్పండి సార్, ఎందుకంటే చిన్న పొరపాటు కూడా చెప్పొద్దు.
అవును సార్.
ఎందుకంటే అది ఎందుకంటే మన వీడియో చూసిన వ్యక్తులు ల్యాండ్ చూస్తే వాళ్ళు హైదరాబాద్ నుంచి రాని, బెంగళూరు నుంచి రాని, ఎక్కడి నుంచి రాని, మీరు చెప్పింది అక్కడ చూసింది రెండు ఒకటే టాలీ కావాలా, చిన్న డిఫరెంట్ కూడా ఉండకూడదు.
లేదు సార్, మిక్సింగ్ సార్. అవును సార్. అవునవును సార్. అవునవును. ఓకే. అవునవును సార్. Okay okay.
Okay, red black mix అయి ఉంది.
అవును sir.
Okay, very good. Number one, ఈ ల్యాండ్లో బోర్లు ఉన్నాయా?
బోర్లు ఉన్నాయి సార్.
ఎన్ని బోర్లు ఉన్నాయి?
మూడు బోర్లు ఉన్నాయి సార్.
ఒక్కొక్క బోరు ఎన్ని ఇంచుల వాటర్ వస్తాయి?
Two inch.
మూడు బోర్లు ఉన్నాయి, ఒక్కొక్క బోరు రెండు ఇంచుల వాటర్ వస్తాయి.
అవును సార్.
ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయా?
ఉన్నాయి సార్, రెండు ఉన్నాయి.
రెండు ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయి.
అవును సార్.
ఈ ఇరవై ఐదు ఎకరాల ల్యాండ్కి సపరేటా లేదా వేరే వాళ్ళతో భాగంతో ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయా?
లేదు లేదు, ఇదివరకే సార్.
ఈ ఇరవై ఐదు ఎకరాలకి కలిపి రెండు ట్రాన్స్ఫార్మర్లు, సొంత ట్రాన్స్ఫార్మర్లు రెండు ఉన్నాయి.
ఓను. అవును sir.
Okay, very good. Next వచ్చేలోపు నేల రెడ్ బ్లాక్ మిక్స్ ఉంటుందని చెప్పారు కదా.
Mixing.
Okay, very good. చుట్టూ ఫెన్సింగ్ ఉందా?
లేదు సార్, ఫినిషింగ్ లేదు, మాకు గేట్ లేదు సార్.
చుట్టూ ఫెన్సింగ్ లేదు. మెయిన్ గేట్ ఉందా? మెయిన్ చుట్టూ ఫెన్సింగ్ లేదు, మెయిన్ గేట్ లేదు.
రైతులు సార్ అందరూ.
ఓకే, రైతులు. Okay, very good.
అవును.
ఉదాహరణకి రైతులు ఎంతమంది ఉండొచ్చు?
రైతులు రైతులు ఐదుగురు సార్.
రైతులు ఐదుగురు ఉంటారు. ఓకే, ఇప్పుడు ఈ ల్యాండ్లో ప్రజెంట్ ఏం పంట వేస్తున్నారు?
అవును. మిరప
ఓ ఈ ఇరవై ఐదు ఎకరాలు మొత్తం మిరపేస్తున్నారు,
మిరప బొబ్బర్లు కొంత వరి కొంత వరేసారు సార్.
బొబ్బర్లు. ఓకే, రైతు ఇప్పుడు బొబ్బర్లు వేస్తున్నారు, మిరపేస్తున్నారు, కొంత వరి నాటున్నారు.
అవును సార్.
ఇంకా అదర పంటలు ఏమేమి వేసుకోవచ్చు?
దీంట్లో బొప్పాయి వేయచ్చు. ఇంతకుముందు ప్రజెంట్ వన్ ఇయరే బత్తాయి తీసేశారు. వన్ ఇయర్ బ్యాక్ తీసేశారు మొత్తం బత్తాయి మొత్తం.
ఓకే ఓకే ఓకే.
ఇంతకుముందు మొత్తం బత్తాయి సార్.
ఇప్పుడు దానిమ్మ చెట్లు, బత్తా చెట్లు, నిమ్మ చెట్లు అలాంటివి కూడా వేసుకోవచ్చా?
మామిడి తోట వేసుకోవచ్చు సార్, నెంబర్ వన్.
మామిడి తోట,
సీతాఫల మామిడి అన్నీ వేసుకోవచ్చు. నేరేడు నేరేడు వేసుకోవచ్చు.
ఖర్జూరం వేసుకోవచ్చా సార్?
వేసుకోవచ్చు సార్.
పామాయిలు,
పామాయిల్ కూడా మంచి సెట్ అవుద్ది,
పామాయిల్ తోట కూడా వేసుకోవచ్చు.
Number one.
Okay, దీనికి ఈ ల్యాండ్కి సాగర్ వాటర్ అలాంటి ఏమైనా వచ్చే అవకాశం ఉందా?
సాగర్ వాటర్ లేదు కానండి, సాగర్ కెనాల్ మటుకు ఒక ఆరు వందల మీటర్లు దా ఆ సైట్కి కెనాల్కి.
ఓకే, సాగర్ వాటర్ కెనాల్ మటుకు ఆరు వందల మీటర్ దూరంలో ఈ ల్యాండ్ ఉంది.
అవునవును.
అంటే ఇప్పుడు ఈ ఇరవై ఐదు ఎకరాల ల్యాండ్కి సాగర్ కెనాల్ నీళ్లు పైపు వెయ్యొచ్చా? వేసి ఉన్నారా?
వేసుకోవాలా, లేయలే, వేయొచ్చు సార్.
వెయ్యొచ్చు, వీలైతే వేసుకోలేదు.
వీళ్ళు రైతులు వేసుకోవాలి, వాళ్ళు సరిపోతున్నాయి వాటర్, ఫుల్ వాటర్.
ఓకే, ఆ పక్క ల్యాండ్ వాళ్ళు ఏమైనా పైపులు లాక్కున్నారా? సాగర్
వాళ్ళు పక్కన లే లాక్కున్నారు సార్.
పక్కన వాళ్ళు లాక్కున్నారు, వీళ్ళైతే లాక్కోలేదు.
అవును, వీళ్ళు సరిపోతున్నాయి, లాక్కోవాలి.
Okay, very good. వీళ్ళు ఇప్పుడు ఉదాహరణకి నేను అగ్రిమెంట్ పెట్టుకుంటే రిజిస్ట్రేషన్ నాకు ఎన్ని రోజులు టైం ఇస్తారు వీళ్ళు?
నీకు ఒక వన్ మంత్
వన్ అంతకంటే ఎక్కువ ఏమి ఇవ్వరా?
అంటే మనం ఒక టెన్ డేస్ అదనంగా ఇస్తారు.
అదనంగా కాకపోతే పది రోజులు ఇరవై రోజులు ఇస్తారు.
అవునవును సార్.
కొంచెం ఎక్కువ అమౌంట్ కడితే ఇంకొంచెం ఎక్కువ టైం ఇవ్వడానికి ఏమైనా అవకాశం ఉంటుందా?
అవును, మనం అది మాట్లాడుకుంటే ఉంటుంది సార్ అమౌంట్.
అది రైతు రైతుతో రైతుతో కూర్చొని మాట్లాడదాం.
రైతులతో కూర్చొని ఓపెనింగ్ మాట్లాడుకోవాలి సార్.
Very good. ఈ ల్యాండ్కి ఏ జిల్లాలు, సారీ ఏ సిటీలు దగ్గర వస్తాయి? సిటీలు
మార్కాపూర్
మార్కాపురం ఎన్ని కిలోమీటర్ వస్తుంది?
అక్కడి నుంచి పంతొమ్మిది,
మార్కాపురం నుంచి దొనకొండ నుంచి ఎన్ని కిలోమీటర్ వస్తుంది?
దూరం నుంచి తొమ్మిది,
కురిచేడు నుంచి ఎన్ని కిలోమీటర్ వస్తుంది?
కుర్చీ నుంచి పన్నెండు,
వినుకొండ నుంచి ఎన్ని కిలోమీటర్ వస్తుంది?
వినుకొండ థర్టీ,
త్రిపురాంతకం ఎన్ని కిలోమీటర్ వస్తుంది?
తిరుపతి నుంచి ఎనిమిది.
త్రిపురాంతకి ఎనిమిది.
అవును సార్.
ఓకే, సో ఇప్పుడు ఈ ల్యాండ్ ఆ సిటీ మెయిన్ ఏ సిటీ దగ్గర వస్తుంది?
మనకు మెయిన్ త్రిపురాంతకం, మార్కాపూర్, దొనకొండ
త్రిపురాంతకం, మార్కాపూర్, దొనకొండ. దొనకొండ ఎన్ని కిలోమీటర్ వస్తుంది?
నైన్.
దొనకొండ నైన్ వస్తుంది.
అవును సార్.
ఓకే, ఇప్పుడు ఇది ఇప్పుడు హైవే ఏ రూట్ వెళ్తుంది? హైవే ఇది
Kurnool Bengaluru national highway,
Kurnool to Bengaluru national highway, Amaravati.
Bengaluru Amaravati, Srisailam highway ఉంది.
ఓకే, హైవే నుంచి హైవే నుంచి ల్యాండ్కి ఎన్ని కిలోమీటర్ వస్తుంది?
అది అవుట్ హైవే నుంచి వచ్చేసి సిక్స్.
హైవే నుంచి సిక్స్ కిలోమీటర్ వస్తుంది.
అవును సార్.
ఆ హైవే విలేజ్ ఉంది కదా, ఆ విలేజ్ పేరేంటి సార్?
అవునవును. ఎల్లంపల్లి.
ఎల్లంపల్లి విలేజ్ కానించి ఈ ల్యాండ్కి ఆరు కిలోమీటర్ వస్తుంది.
అవునవును.
త్రిపురాంతకం వచ్చేలోపు
ఎనిమిది సార్.
త్రిపురాంతకం ఎనిమిది కిలోమీటర్ వస్తుంది.
అవును
ఇరవై ఐదు ఎకరాలు ఒకటే బిట్టు, పక్క రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియర్, ఒక ఎకరం తొమ్మిది లక్షల రూపాయలు ఫైనల్ రేటు.
అవును సార్.
అంతేనా సార్?
అవును సార్.
మూడు బోర్లు ఉన్నాయి, రెండు ట్రాన్స్ఫర్లు ఉన్నాయి.
ఓ అవును సార్.
ఒక్కొక్క బోరు రెండు ఇంచుల వాటర్ వస్తుంది.
అవును.
ఓకే, thank you sir, me value time కేటాయించినందుకు thank you, thank you very much.
Okay.
Right right.